పెద్దాయనా నువ్వు మాకొద్దు నాయనా. పాతిక సంవత్సరాల నీ పాలన అభివృద్ధి అధోగతి నాయనా. నిన్ను గెలిపించిన పాపం మాకు ఇప్పటికీ శాపం. నీ అక్రమాలకు అండా నీ కొడుకు కొండ. హైదరాబాద్లో సెంటిమెంట్లు, కొండాను అరెస్ట్ చేసిన పోలీసులు, కడప గ్యాంగా కొండ పేరు, అది పచ్చ మీడియానే పెట్టిన పేరు. కొడుకు కొండా కళ్ళల్లో ఆనందం, మీరు సాగించిన అక్రమాలు అనంతం. ప్రముఖ గుడుల మీద మీ కన్ను, చివరికి మీరు వదలలేదు కాలువ మన్ను. పేదల బడుల స్థలాలు మీకు విలాస విల్లాలు, ధర్మసత్రాల ఆస్తులు మీ దృష్టిలో పప్పు బెల్లాలు. నమ్మిన ప్రజల ఓట్లు మీ అరచేతిలో కోట్లు. మీరు నమ్మించి తీసుకున్న అప్పులు ఇచ్చిన వారికి తప్పని తిప్పలు. మీ దివాలాదారులకు అండ మీ కన్న కొడుకు కొండ. కొడుకు కొండా చెప్పిన నీతులు ప్రజలకు మాత్రం ఉత్త చేతులు. గతంలో మీకిచ్చిన గెలుపు proddatur దరిద్రానికి మలుపు. మళ్లీ నువ్వొస్తే ఊరు ఊరంతా వరదాయ నమః. పాపం ప్రజల ఆస్తులు నీ కొడుకు కొండాయ నమః. అందుకే పెద్దాయనా నువ్వు మాకొద్దు నాయనా, పెద్దాయనా నువ్వు మాకొద్దు నాయనా.